Tasty ఫుడ్జీకి స్వాగతం. ఈరోజు నేను ఊరబెట్టిన నిమ్మ బద్దలతోటి పచ్చడి చేస్తున్నాను. ఇది టిఫిన్లో కానీ అన్నంలో కానీ దేంట్లో అయినా బాగుంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి మీరు. నేను బాండి పెట్టుకొని నూనె వేసుకుంటున్నాను. మెంతులు, పచ్చెనగపప్పు, పొట్టు మినపప్పు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, బాగా కలర్ వచ్చేదాకా కొంచెం సగం కలర్ వచ్చేదాకా వేపుకొని తర్వాత మనం మిరపకాయలు వేసుకుంటే అప్పుడు సరిపోద్ది. లే అదిగోండి మిరపకాయలు వేసాను. ఇప్పుడు మంచి కలర్ వచ్చేదాకా వేపుకోండి. కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా నూనెలో వేగితే పచ్చట్లోకి చాలా బాగుంటుంది. మంచి కలర్ వస్తుంది చూడండి. అదిగోండి చిన్నుల్లిపాయలు వేసాను. సాల్టు నిమ్మబద్దల్లో ఉంటుంది కాబట్టి అర స్పూను సాల్ట్ వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే అదిగోండి దాంట్లో ఇత్తనాలు ఉంటాయి, అవి చేదు వస్తాయి ఇత్తనాలు. ఇత్తనాలు తీసేయాలి. కాచి చల్లార్చుకున్న నీళ్ళు కొంచెం వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువ ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. తాలింపు గింజలు వేసాను. తాలింపు గింజలు అట్లా బాగా కలిపెడితే నాలుగు పక్కల అది బాగా అన్నీ సమంగా ఏగుతాయి. అట్లా కలిపెడితే ఎండుమిరపకాయలు వేసాను. అవునండి, అట్లా కలిపెట్టి వేసుకుంటే బాగుంటుంది. కలిపెట్టుకున్న దగ్గర ఉంటే అదిగోండి కరివేపాకు వేసాను. ఇప్పుడు కొంచెం ఇంకా వేస్తున్నాను. స్టవ్ ఆపేసి ఈ మిక్సీ వేసుకున్న పచ్చడి దాంట్లో వేసి బాగా కలిపి పెట్టాలి. స్టవ్ ఆపుకోకుండా వేస్తే చేదు వస్తుందండి పచ్చడి. స్టవ్ ఆపుకొని వేసుకోవాలి. అదిగోండి పచ్చడి అంతా నూనె అంతా లాగేసింది చూడండి. అంత నూనె ఎక్కువ వేసినా కానీ నూనె బాగా లాగుద్ది. రెడీ అయిందండి నిమ్మ బద్దల, ఊరబెట్టిన నిమ్మ బద్దల పచ్చడి చాలా బాగుంటుంది. మీరు చేసి చూడండి. Thank you for watching. మీ సలహాలు కామెంట్లో పెట్టండి.